భక్తి శ్రద్ధలతో వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని బిజెపిజిల్లా అధ్యక్షులు డా,,నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. వినాయక చవితి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలో గల బీజేపీ కార్యాలయంలో మట్టి గణపతిని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు డా,,నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు జిల్లాలో అన్ని వినాయక మండపాలలో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించుకుని ఆశయాలకు, ఆలోచనలకు అనుగుణంగా ఈ నవరాత్రులలో భక్తి పారవశ్యంతో పూజా కార్యక్రమాలు జరుపుకోవాలని సూచించారు. వినాయక నవరాత్రి ఉత్సవాలు హిందూ ఐక్యతకు నిదర్శనమని, అన్ని వినాయక మండపాల దగ్గర ప్రతిరోజు ఉదయం సాయంకాలం పూజా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు దేశభక్తి పెంపొందించే విధంగా కార్యక్రమాలను నిర్వాహకులు జరిగేలా చూడాలని అన్నారు. వర్షాకాలం కారణంగా మండపాలను పటిష్టంగా నిర్మించి విద్యుత్ సమస్యలు రాకుండా చూసుకోవాలని మండప నిర్వాహకులను కోరారు. ఈ పూజా కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్నాటి విజయ్ కుమార్, పోతెపాక సాంబయ్య, దర్శనం వేణుకుమార్, పోతెపాక లింగయ్య, కంచెల విద్యాసాగర్, పెరికె మునికుమార్, ఫకీర్ మోహన్ రెడ్డి, రావెళ్ల కాశమ్మ, రాంబాబు, కిషన్, శాంతి స్వరూప్, తారా, హైమావతి, పోకల దశరథ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గణేష్ ఉత్సవ సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా ప్రజలు మరియు ఐబీసీ ప్రేక్షకులందరికీ కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలు. మరి ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదంతో నల్గొండ ప్రజలందరికీ కూడా మరి విఘ్నాలన్నీ తొలగాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ, మరి గణేష్ మండపాలలో మరి వర్షము ఎక్కువ పడతా ఉన్నది కాబట్టి యువత అందరూ కూడా మండపాలలో జాగ్రత్తగా ఉండాలి. శానిటైజేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. మరి రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ యొక్క వినాయక చవితి నల్గొండ ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఈ యొక్క పండుగని బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.
నల్గొండ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వినాయక చవితి కార్యక్రమం ఈరోజు ఎంతో ఘనంగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుల యొక్క నాగం వర్షిత్ రెడ్డి గారితో పాటు అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారతదేశంలో ఐక్యత కోసం, స్వతంత్ర పోరాటంలో భారతీయులందరూ కూడా సంఘటితం చేయడం కోసం ఆనాడు బాలగంగాధర్ తిలక్ గారు మహారాష్ట్రలో వినాయకుని ఉత్సవాలను నిర్వహిస్తూ అందరినీ కూడా సంఘటితం చేసి దేశ స్వాతంత్రం కోసం ఈ యొక్క వినాయకుని యొక్క ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు ఎంతో దోహదపడింది. హిందూ బంధువులందరూ కూడా ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్క విగ్రహం వద్ద ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజలు చేస్తూ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకోవాలని, అదే రోజున 16వ తారీఖు నాడు పెద్ద ఎత్తున అందరూ కూడా కలిసిమెలిసి లైన్గా సీరియల్గా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు పూర్తి చేసుకుని శోభయాత్రలో పాల్గొని 14వ మైలురాయి వద్ద శోభ పూర్తిగా కూడా నిమజ్జన కార్యక్రమంలో హిందూ బంధువులందరూ కూడా పాల్గొనాలని ఈ సందర్భంగా నల్లగొండ ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నాం.
హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి వినాయక చవితి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వినాయకుని యొక్క ప్రతిష్టాపన జరిగింది. మరి ముఖ్యంగా ఈ సంవత్సరము మరి తెలుగు రాష్ట్రాల్లో వరదలతో ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ వినాయకునికి సందర్భంగా ఆ యొక్క ప్రజలందరూ కూడా మరి రాబోయే రోజుల్లో కోలుకునే విధంగా ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని, మరి హిందువులందరికీ కూడా మొదటి పండుగ ఇది. మరి ఏ పూజ చేసినా మనం మొదటగా వినాయకుని యొక్క పూజతోటి ప్రారంభిస్తాం కాబట్టి మరి రాబోయే రోజుల్లో మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఆరోగ్యంతో ఉండాలని, వారి యొక్క వినాయకుని ఆశీస్సులు ఉండాలని మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం.
వినాయక చవితి శుభాకాంక్షలు. నల్గొండ పట్టణం, నల్గొండ జిల్లాలోని ప్రజలందరూ కూడా ఈ యొక్క చవితి పండుగను ప్రశాంతంగా నిర్వహించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఆబాల గోపాలాన్ని కదిలించేటటువంటి మహా వ్యక్తి. ప్రతి పూజకు ముందు విఘ్నేశ్వరుని మనం పవిత్రంగా పూజించుకుంటాం. మరి ఆ విఘ్నేశ్వరుని పూజతోటి ఈరోజు మన యొక్క కార్యక్రమాలకు సంబంధించి, పూజలకు సంబంధించి, పండుగలకు సంబంధించి మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో మరి అతి వైభవంగా ఆ విఘ్ననాథుని పూజించుకోవడం జరిగింది. ఆ గణనాథుని కోరుతా ఉన్నాను, మరి గణనాథ ఈ సంవత్సరం ఎక్కడ కూడా ఎట్లాంటి విఘ్నాలు లేకుండా మరి అందరూ ముందుకు పోవడానికి కోసం ఆశీర్వదించాలని చెప్పేసి అని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.